రామకృష్ణ పండితులు గారు, ఆలస్యంగా రావడానికి గల కారణమేమిటి?
క్షమించండి మహారాజా, తమకి బాగా తెలుసు కదా, ఎలా అయితే రాజ నిరసన ఉంటుందో, బాల నిరసన ఉంటుందో, స్త్రీ నిరసన ఉంటుందో, అలానే మా ఇంట్లో ఆ అమ్మ నిరసన జరుగుతుంది.
కాస్త స్పష్టంగా చెప్పండి రామకృష్ణ పండితులు.
ఏం చెప్పమంటారు మహారాజా, అమ్మ ఏదైనా పట్టుబట్టిందంటే తను ఇక ఎవరి మాట వినదు. అలా ఈరోజు తను పట్టుబట్టి కూర్చుంది, తనకి ఒక చిన్న పిల్లాడు కావాలని.
చిన్నపిల్లాడా? శివ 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 శివ, కొంచెమైనా సిగ్గుండాలి. చూడండి, వీరి అమ్మగారికి వేరే వాళ్ల పిల్లలు కావాలి అంట. అపహరణ చేస్తారా?
అయ్యో లేదు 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 ఆచార్య, ఏమిటి మీరు మాట్లాడేది? శివ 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 శివ, పిల్లాడంటే వారి మనవడు, నా పుత్రుడు.
మనవడా? <laughs>